దేశంలో రైతాంగం 4 సంవత్సరాలుగా లేవనెత్తుతున్న సమస్యలను, రైతులు చేస్తున్న ఉద్యమాలను పరిష్కరించడానికి పార్లమెంటరీ ప్యానెల్ కొన్ని సూచనలు చేసింది. వ్యవసాయం, పశుసంవర్ధన, ఫుడ్ ప్రాసెసింగ్ అంశాల మీద సిఫార్సులు చేయటానికి ఈ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ చేసిన సిఫార్సులు రైతులకు ఆమోదయోగ్యంగా ఉండవచ్చు. అయితే ఈ సిఫార్సులను ప్రభుత్వం అమలు చేస్తుందా చేయదా అన్నది మోడీ గారి నిర్ణయానికి వదిలేయాల్సి ఉంటుంది. ఈ కమిటీ ప్రధానంగా 4 సిఫార్సులు చేసింది. పంటలకు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించాలి. అలాగే 2, రైతులు రైతు కూలీల రుణభారాన్ని రద్దు చేసే పథకాన్ని ప్రవేశపెట్టాలి. 3, పిఎం కిసాన్ పథకం కింద ప్రస్తుతం ఇస్తున్న 6,000 కాకుండా 12,000కు పెంచాలి. రైతులకే కాకుండా రైతు కూలీలకు కూడా ఈ పథకాన్ని విస్తరించాలి. ప్రస్తుతం ఈ పథకాన్ని భూ విస్తీర్ణంతో సంబంధం లేకుండా రైతులందరికీ ఇస్తున్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు. అయితే ఈ అమలు కాలబద్ధంగా జరగటం లేదు. అలాగే నిబంధనలు కొంత గందరగోళాన్ని కావాలని సృష్టించారు. వ్యవసాయోత్పత్తుల ధర నిర్ణయానికి కమిషన్ ఉన్నట్లే వ్యవసాయ కూలీల కనీసం వేతనం నిర్ణయించడానికి కమిషన్ ఏర్పాటు చేయాలని కూడా ఈ ప్యానల్ సిఫారసు చేసింది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం ద్వారా రైతుల ఆత్మహత్యలు తగ్గించవచ్చని, రైతులకు ఆర్థిక స్థిరత్వం ఏర్పాటు అవుతుందని, మార్కెట్ ధరలు ఎగుడు దిగుళ్లను రైతులు తట్టుకోగలరని కమిషన్ అభిప్రాయపడింది. కమిటీ అభిప్రాయపడింది. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 2021లో 3.53% నిధులు కేటాయించగా 2024-25 నాటికి 2.54% ఈ నిధులు పడిపోయాయి. Just imagine, more than 40% people depend అయ్యే వ్యవసాయ రంగానికి బడ్జెట్లో వచ్చే నిధులు 2.54%. పౌరులందరికీ కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య బీమా కల్పించినట్లే 2 హెక్టార్ల లోపు ఉన్న రైతులందరికీ నిర్బంధ పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని కూడా ఈ కమిటీ సిఫారసు చేసింది. కాంగ్రెస్ లోక్సభ సభ్యుడు చరణ్జిత్ సింగ్ చన్నీ నేతృత్వంలోని ఈ కమిటీ పనిచేసింది. అయితే ఈ సిఫారసులను మోడీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకునే అవకాశాలు బహు తక్కువ. రైతు ఉద్యమాలను అణచివేయటానికి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విచక్షణారహిత నిర్బంధాన్ని రైతాంగం తీవ్రంగా నిరసిస్తోంది. డ్రోన్ల సహాయంతో బాష్పవాయు గోళాలను రైతుల మీద ప్రయోగిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. 2020లో కేంద్రం తెచ్చిన కార్పొరేట్ అనుకూల రైతు వ్యతిరేక 3 చట్టాలకు వ్యతిరేకంగా వేలాది మంది రైతులు ఢిల్లీ చుట్టుముట్టి పోరాడి ప్రభుత్వాన్ని వెనక్కి నెట్టడంలో విజయం సాధించారు. అయితే ఆ ఉద్యమంలో దాదాపు 700 మంది రైతులు ప్రాణాలు కోల్పోతే వారికి ఆర్థిక సహాయం ఇస్తానని చెప్పిన ప్రభుత్వం తన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు.
రైతుల డిమాండ్లన్నింటినీ పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఆ తర్వాత ముఖం చాటేసింది. రైతులు పండించే పంటలకు ప్రకటించే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, రుణమాఫీ చేసి రైతులను రుణవిముక్తులను చేయాలని కీలకమైన డిమాండ్లను రైతులు మళ్లీ ప్రభుత్వం ముందు పెడుతున్నారు. దేశవ్యాప్తంగా రైతులపై పెట్టిన అన్ని అక్రమ కేసులను ఎత్తేయాలని, రైతు ఉద్యమంలో అమరులైన 700 మందికి పైగా రైతుల కుటుంబాలకు పరిహారం చెల్లించాలని, ఆయా కుటుంబాల్లో అర్హులైన కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, లఖింపూర్ కేరీలో నిర్లక్ష్యంగా రైతుల మీదకి జీపును తోపి అనేక మంది మరణానికి కారణమైన కేంద్ర మంత్రి కొడుకును శిక్షించాలని, విద్యుత్ బిల్లు 2020ను ఉపసంహరించుకోవాలని కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో రైతులు, కూలీలు, ఆదివాసీ ప్రాంతాల ప్రజలు, పశుపోషకులు, మత్స్యకారులు ఎదుర్కొంటున్న మిగిలిన ముఖ్యమైన డిమాండ్ల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. దేశంలో రైతు కుటుంబాల వాస్తవిక పరిస్థితి అర్థం చేసుకున్నప్పుడు రైతు ఉద్యమం డిమాండ్లు అర్థమవుతాయి. దేశంలో కోట్లాది వ్యవసాయ కుటుంబాల సభ్యులకు ఇప్పటికీ ఆత్మగౌరవం ఉన్న మనుషులుగా గుర్తింపు లేదు. భారత పౌరులుగా వారికి హక్కులు లేవు. వ్యవసాయ కుటుంబాలకు కనీస ఆదాయ గ్యారంటీ లేదు. స్వామినాథన్ కమిషన్ సిఫారసు అమలు చేస్తామని బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ఆ సిఫార్సులను అమలు చేయలేదు. గుజరాత్ ముఖ్యమంత్రిగా 2012లో ఆనాటి కేంద్ర ప్రభుత్వం నియమించిన ఒక కమిటీ చైర్మన్ గా ఉన్న మోడీ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని తన కమిటీ తరఫున స్పష్టంగా సిఫారసు చేశారు. కానీ 2014లో ప్రధానమంత్రి అయ్యాక తన 2012 సిఫారసుకు 2014 బీజేపీ ఇచ్చిన ఎన్నికల హామీకి భిన్నంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసును అమలు చేయలేమని, ఆ సిఫారసు అమలు మార్కెట్ అనుకూల అతలాకుతలం చేస్తుందని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. అది చిత్తశుద్ధి, ఎన్డీఏ ప్రభుత్వం రైతాంగం పట్ల చూపిన చిత్తశుద్ధి. నిజానికి వ్యవసాయంలో రైతులు పెట్టే అన్ని పెట్టుబడులను పంట ఖర్చులు ధరల నిర్ణాయక కమిషన్ పరిగణలోకి తీసుకోవటం లేదు. ముఖ్యంగా రైతు సాగు భూమికి ఏ విలువ వేయటం లేదు. రైతు పెట్టే ఇతర పెట్టుబడులకు ట్రాక్టర్ కొనుగోలు, డ్రిప్ వంటి సూక్ష్మ సాగునీటి వ్యవస్థ ఏర్పాటు, సాగునీటి కోసం బోర్ వేయటం, బావి తవ్వటం, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు, పొలంలో షెడ్డు వేయటం, నీటి కోసం దూర ప్రాంతాల నుంచి పైప్ లైన్ వేసుకోవటం, పంట కోతకు ఎండబెట్టడం, గ్రేడింగ్ చేయటం, క్లీనింగ్ చేయటం లాంటి వాటికి అసలు విలువ ఇవ్వటం లేదు. వ్యవసాయ సీజన్లో రైతుకు అయ్యే రవాణా ఖర్చులను కూడా లెక్కలోకి తీసుకోవటం లేదు. దేశంలో కూరగాయలు, పండ్లు, పాలు, గుడ్లు, మాంసం సహా 100కు పైగా పంటలు, ఇతర గ్రామీణ ఉత్పత్తులు వస్తుంటే ఖరీఫ్ రబీ సీజన్లో కలిపి కేవలం 23 పంటలకు మాత్రమే కేంద్రం కనీస మద్దతు ధర ప్రకటిస్తున్నది. పత్తికి కూడా కనీస మద్దతు ధర ప్రకటిస్తున్న Cotton Corporation of India CCI ప్రస్తుతం ప్రకటిస్తున్న కనీస మద్దతు ధర కంటే మార్కెట్లో ఎక్కువ ధరలు పలుకుతున్నాయనే పేరున పత్తిని గత 3 ఏళ్లుగా సేకరించడం మానేసింది.
కేంద్రం ప్రకటించే ఈ ధరలకు ఇప్పటి వరకు ఎటువంటి చట్టబద్ధత లేదు. అవి కేవలం సలహాదారులు మాత్రమే ఉంటున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల నుంచి నేరుగా పంటలను కొనుగోలు చేసే సమయంలో మాత్రమే ఆ ధరలు రైతులకు అందుతున్నాయి. పంట నాణ్యత లేదనే పేరుతో, తేమ ఎక్కువ అందనే పేరుతోటి ప్రభుత్వ రంగ కొనుగోలు సంస్థలు కూడా ధరల్లో కోత పెడుతున్నాయి. మన దేశం జాతీయ నమూనా సర్వే సంస్థ NSSO నివేదిక ప్రకారం 2019 ప్రకారం వ్యవసాయ కుటుంబాల సగటు నెలసరి ఆదాయం 10,218. అంటే భార్య భర్త, వయసు వచ్చిన కొడుకు వీళ్ళందరూ కలిసి ఉమ్మడిగా సంపాదించే ఆదాయం 10,218 నెలకి. ఇది ఒక fourth class employee, government employee salary ఎంత వస్తుందండి? అంటే ముగ్గురు నలుగురు సంపాదన కంటే ఒక సంపాదన అనేక రెట్లు ఎక్కువగా ఉంది. ఈ నివేదిక ప్రకారం దేశంలో 50% రైతు కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోయాయి. గరిష్ట దిగుబడుల సాధన కృషి ఒక ఎత్తు, సహేతుక మద్దతు ధరల నిర్ణయం మరొక ఎత్తు. భూమి విలువ, కౌలు ధరతో పాటు అన్ని రకాల వాస్తవిక వ్యయాలను లెక్కించి అదనంగా 50% గిట్టుబాటు కల్పించాలన్న స్వామినాథన్ సిఫార్సుకు ఇన్నేళ్లైనా సరైన గుర్తింపు లేదు. దానిని అమలు చేసే నాథుడే లేడు. కనీసం ఇప్పుడైనా పార్లమెంటరీ ప్యానల్ నివేదికను ప్రభుత్వం సీరియస్ గా పరిశీలిస్తుందా, ఏం చేస్తుందో చూడాలి. పిఎం కిసాన్ కింద చెల్లించే మొత్తాన్ని పెంచనున్నట్లు వార్తలు చాలా కాలంగా వస్తున్నాయి. ముఖ్యంగా 2024 పార్లమెంటు ఎన్నికల ముందు వార్తలు చాలా ఘనంగా వచ్చాయి. మళ్ళీ ఏదో ఎన్నికల సీజన్ వచ్చే వరకు ఏ కదలిక ఉండకపోవచ్చు.